యువతకు పిలుపునిచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. యువతే లీడరు, యువత తమ వైపుకు రావాలి అనేది. వాస్తవానికి చాలామంది యువత ఇప్పుడు వైసీపీలో ఉన్నారు. ఏ పిలుపు ఇవ్వకుండానే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చారు చాలామంది. ఆ జగన్మోహన్ రెడ్డి గారికి కాస్తంత ఆలస్యంగా తెలుసుకున్నారు. ఆయన పాదయాత్ర చూసి ముగ్ధులైన వాళ్ళు, ఆయన దీక్ష దక్షత చూసి ఆకర్షితులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ రాబట్టే ఒక అనూహ్య గెలుపు నూట యాభై ఒక్క స్థానాల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సొంతమైంది. అలాగని అంతకుముందు ఆయనకి ఏం ప్రజాబలం తగ్గిందని చెప్పలేం. రెండు వేల పద్నాలుగులో కూడా అరవై ఏడు స్థానాలతో ప్రతిపక్షంలో నిలబడ్డారు. ఇప్పుడుతో పోల్చుకుంటే చాలా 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 బెటర్. కానీ ఒక్కసారిగా అది ఎందుకు పడిపోయింది అంటే రెండు సార్లు అంటే పదేళ్ళు దాదాపుగా యువత వెనకున్నా సరే కార్యకర్తను కానీ యువతకు కానీ ఆయన ఇచ్చిన ప్రాధాన్యత ఏది అనే ఒక ప్రశ్న వచ్చినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు సమాధానం చెప్పాయి. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పేలా చేశారు. ఇప్పుడు మళ్ళీ యువతను ఆకట్టుకునే ప్రయత్నం మొదలుపెట్టారు. యువతే లీడర్లు అంటున్నారు, యువత ముందుకు రావాలి అంటున్నారు, యువతకు పిలుపునిస్తారు, వస్తారు సరే, వాళ్ళకి ఇచ్చే భరోసా ఏంటి? ఇప్పటికే ఆ యువత వల్లే కదా, ఆ యువనేత వెనక ఉన్న ఆ యువ నాయకుల వల్లే కదా పార్టీ ఇప్పుడు ఈ స్థాయిలో ఉంది. ఏ ఏ రేంజ్లో ఒక సోషల్ మీడియాలో అనూహ్య స్పందన వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిదిలో. అప్పట్లో సోషల్ మీడియా కార్యకర్తలు అని చెప్పి అప్పట్లో సమావేశాలు పెట్టారు. ఆయన ఒకసారి పెట్టారు, విజయసాయి రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒకసారి పెట్టారు. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారా నేరుగా వాళ్ళతో? వెళ్ళారా, వాళ్ళని కలిశారా? లేదు. అదే గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడు ఆ కార్యకర్తకు కానీ ఆ యువ లీడర్లుగా ఇప్పుడు ఎవరైతే ఏదైతే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు కాబోయే యువ లీడర్లు మీరే అని, వాళ్ళకి ఒక కోరిక ఉంటుంది, జగన్మోహన్ రెడ్డిని చూడాలి, కలవాలి అనేది. కనీసం కలిశారా? కలిసే ప్రయత్నం అయినా జరిగిందా? సోషల్ మీడియా కార్యకర్తలు ఎంతమంది అండగా నిలబడ్డారు తెలీదా? ఇప్పుడు మళ్ళీ యువతకు పిలుపునిస్తున్నారు. వస్తారు, యువత రాకుండా అయితే ఏముండరు, కొత్తదనాన్ని కోరుకుంటారు, యువ నాయకుల్ని ఎంకరేజ్ చేస్తారు. కాకపోతే ఇప్పుడు అక్కడ కూడా యువ నాయకులే ఉన్నారు, సమకాలీకులే ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఆల్రెడీ అద్భుతమైన పాలన అందిస్తున్నాము అనేది అక్కడ చూపిస్తున్నారు ఫలితాన్ని. సో ఇప్పుడు ఈయన కూడా అదే స్టెప్ తీసుకుంటున్నారు. మరి యువతను ఎంతవరకు ఆకట్టుకుంటారు ఈసారి అనేది రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల ఫలితాలు చెప్తాయి.